Hi, hello viewers, this is Doctor Nagaiah, mathematics faculty, Warangal. ఎవరైతే సెట్ కోసం సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం, మీ అందరి కోసం ఎక్స్క్లూజివ్లీ మ్యాథమెటిక్స్ పేపర్ 2 కోసం మేము నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయబోతా ఉన్నాము. సో సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే ఇంకా మీకు అది JLకును సెట్కు సిఎస్ఆర్కు ఉపయోగపడుతుంది.
రాసినప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యానంటే, అసలు మనం ఈ ఎగ్జామ్ క్రాక్ చేయగలమా, అసలుకి ఏంటి ఇంత సిలబస్ మనం చదవగలమా అని నేను భయపడిపోయాను. ఎందుకంటే నేను ఆ 6 మంత్స్లో జస్ట్ నేను ఒక లీనియర్ ఆల్జిబ్రా, రీనాలిసిస్ కూడా నేను కవర్ చేయలేకపోయాను. ఎందుకంటే ఆ ఉన్న బిజీ షెడ్యూల్లో అంత ఈజీ అవ్వలేదు. ఎందుకంటే మనం లాట్ ఆఫ్ ఫార్ములాస్ మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, చాలా కాన్సెప్ట్ మనం చదవాల్సి ఉంటుంది. కానీ ఏది ఏమైనా కానీ తర్వాత నేను అర్థం చేసుకుంది ఏంటంటే, నేను అలాగా కంటిన్యూగా దాదాపు దాని మీద వన్ ఇయర్ నేను అలాగా అంటే ఫస్ట్ థీరీ ముందర స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేశాను. ఆ థీరీ తర్వాత ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్నాను. అంటే నాది 2020లో నాకు యాక్చువల్ నేను 2019లో కోచింగ్ తీసుకుంటే జూన్లో డిసెంబర్ ఎగ్జామ్ నాకు just I got just 54 marks out of 200. అప్పుడు నేను చాలా ఎలా అయ్యానంటే, ఏంటి కోచింగ్ తీసుకో ముందప్పుడు కూడా నాకు వచ్చాయి, కోచింగ్ తీసుకో ముందు కూడా నాకు ఎంత వచ్చి 58 దాకా వచ్చాయి. ఇదేంట్రా కోచింగ్ తీసుకున్న తర్వాత కూడా ఇలా వచ్చాయని చెప్పి నేను కొంచెం బ్యాడ్గా ఫీల్ అయ్యాను తర్వాత. బట్ కానీ నేను అలా ఫీల్ అవ్వకుండా తర్వాత నా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. 2020లో ఏంటంటే డ్యూ టు కరోనా వల్ల జూన్లో పెట్టలేదు ఆ ఎగ్జామ్, 2020లో పెట్టారు, అది నవంబర్లో పెట్టారు. అప్పుడు నాకు ఎన్ని వచ్చాయంటే 99.25 వచ్చాయి. సో అంటే 54 నుంచి 99కి వెళ్ళాను. అప్పుడు నాకు నమ్మకం వచ్చింది, ఓకే సిఎస్ఆర్ అనేది అంత టఫ్ కాదు, కాకపోతే ఏంటంటే మనం కొంచెం స్మార్ట్గా వర్క్ చేయాలి. స్మార్ట్ వర్క్తో పాటు హార్డ్ వర్క్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి సిలబస్ కవర్ చేయాలి అంటే మనం కొంచెం బద్దగించాము అంటే ఆ సిలబస్ని మనం కవర్ చేయలేము. సో మనకి ఇప్పుడు ప్రస్తుతానికి లీనియర్ ఆల్జిబ్రా చూసుకుంటే మనం ఏంటి లీనియర్ ఆల్జిబ్రాలో విపరీతంగా చేసేస్తాం, మామూలు ప్రాబ్లమ్స్ అన్ని చేసేస్తాము. బట్ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఆ క్వశ్చన్ చూడంగానే, ఆ ఫార్మేట్ చూడంగానే మనం భయపడిపోతాం. సో సిఎస్ఆర్ ముఖ్యంగా ఏంటంటే మనల్ని భయపెట్టేస్తాడు. ఎలా భయపెట్టేస్తాడు? వర్డ్ ఫార్మేషన్ తోటి భయపెట్టేస్తాడు. సో కాబట్టి ఏంటంటే ఆ వర్డ్ ఫార్మేషన్ చూసి మనం ఎప్పుడు భయపడకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లీనియర్ ఆల్జిబ్రా చూసుకుంటే రీసెంట్గా మనం అబ్జర్వ్ చేస్తే హోమోజినియస్ కాన్సెప్ట్ ఉంది. హోమోజినియస్ కాన్సెప్ట్ మీద homogeneous system, non homogeneous system, ఆ కాన్సెప్ట్ మీద బిట్ మ్యాక్సిమం ఆడడానికి మ్యాక్సిమం దాన్ని టచ్ చేస్తున్నారు. తర్వాత డిటర్మినెంట్ కాన్సెప్ట్ ఉంది. సో అంటే హోమోజినియస్ కాన్సెప్ట్ టచ్ చేస్తున్నారు, కానీ మనం ఏంటి బిట్ మనం దాన్ని ఎలా ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్లో 4.75 చాలా ఇంపార్టెంట్. 4.75 అనేది మనకి ఏంటి అది మనకి డిసైడ్ చేస్తుంది. కనీసం అట్లీస్ట్ ఒక 10 బిట్స్ అన్నా మనకి కరెక్ట్ అయితే మన స్కోర్ అనేది అప్ టు 100కి రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో కానీ 10 బిట్స్ మనకి కరెక్ట్ అవ్వాలి అంటే మనము యాక్యురేట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే 4.75 మార్క్స్ వచ్చేసరికి ఒక్కోసారి 4 బిట్స్ కరెక్ట్ అవ్వచ్చు, ఒక్కోసారి ఒక బిట్టే అంటే 4 బిట్స్ కరెక్ట్ అయినా ఉండొచ్చు, ఒక్కోసారి 2 బిట్స్ కరెక్ట్ అయినా ఉండొచ్చు. మనం ఏం చేస్తాము, 2 బిట్స్ కరెక్ట్ ఉన్న దగ్గర 3 పెట్టేస్తాము, అంటే we got 0 marks. So దానివల్ల ఏంటంటే మనకి ఒక్క బిట్ మనము అంటే అది ఆన్సర్ చేయాలి, బట్ మనం చేయలేదు, అది చేయకూడదు, మనం చేసాము. So we got 0 marks. So మనకి ఏంటంటే 4.75 అనేది చాలా ఇంపార్టెంట్. బట్ 4.75కి మనము అది మనమంతా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థీరీ లాగా మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం అనుకో, సో మనం టైం మేనేజ్ చేసుకోగలం. ముఖ్యంగా మనం ఏంటంటే మనం చేయాల్సింది 4.75 కానీ 3 మార్క్స్ కానీ కౌంటర్ ఎగ్జాంపుల్స్. ఎప్పుడైతే మనకి కౌంటర్ ఎగ్జాంపుల్స్ మనం ఇవ్వగలిగాము అంటే కన్ఫామ్గా మనము మ్యాక్సిమం విత్ ఇది టైం మనకి కౌంటర్ ఎగ్జాంపుల్ ఇవ్వడం వల్ల మనకి టైం అనేది కౌంటర్ ఎగ్జాంపుల్స్ మనకి రావాలి అంటే మంచి ప్రాక్టీస్ ఉండాలి. సో ఇప్పుడు హోమోజినియస్ సిస్టమ్ తీసుకుంటే మనకేంటి యాక్చువల్గా ఏఎక్స్ ఈక్వల్ టు బి ఉంటుంది, ఏఎక్స్ ఈక్వల్ అంటే బి is equal 0 అయితే ఉంటుంది. హోమోజినియస్ సిస్టంలో మనకి ఎలా ఉంటుంది, యూనిక్ సొల్యూషన్ ఉంటుందా, లేకపోతే ఇన్ఫినైట్ సొల్యూషన్స్ ఉంటుందా, నో సొల్యూషన్ ఉంటుందా, లేకపోతే సంథింగ్ అటు సమ్ డేటా వాడు ఏం చేస్తాడంటే ఇచ్చేసి మనం ఫైండ్ అవుట్ చేయమంటాడు. బట్ కానీ మనకి కౌంటర్ ఎగ్జాంపుల్స్ మనం కానీ అబ్జర్వ్ చేసినట్లయితే కౌంటర్ ఎగ్జాంపుల్స్ రావాలి అంటే కన్ఫర్మ్గా మనము ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేయాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేస్తే మనకి ఒక ఐడియా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మనం అబ్జర్వ్ చేస్తే డిటర్మినెంట్ అనే కాన్సెప్ట్ మీద కూడా ఇస్తున్నాడు, డిటర్మినెంట్ కాన్సెప్ట్ మీద ఇస్తున్నాడు, హోమోజినియస్ కాన్సెప్ట్ మీద ఇస్తున్నాడు. ఐగన్ వాల్యూ కాన్సెప్ట్ మీద అయితే కన్ఫర్మ్ గా ఉంటుంది. ఐగన్ వాల్యూతో అంటే ట్రేస్ తోటి డిటర్మినెంట్ అలా ముడిపెట్టి ఐగన్ వాల్యూ అయితే కన్ఫర్మ్ గా ఉంటుంది. ఇంకా డయాగ్నోజిబిలిటీ కాన్సెప్ట్ మీద అంటే కన్ఫర్మ్ గా బిట్ అనేది అలా ఉంటుంది. డయాగ్నోజిబిలిటీ అంటే అచ్చం డయాగ్నోజిబిలిటీ కాదు, మినిమల్ పాలినామియల్ బేస్ చేసుకుని డయాగ్నోజిబిలిటీ చేసుకుని జోర్డాన్ గెల్మా బేస్ చేసుకుని. సో ఇక్కడ ఏంటంటే మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొన్ని కొన్ని ఉంటాయి, ప్రాపర్టీస్ ఉంటాయి. ప్రాపర్టీస్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎలా ఇస్తాడంటే ఒక question, for example real symmetric అంటాడు, రియల్ సిమెట్రిక్ అంటాడు. ఆ ఆప్షన్స్లో వచ్చేసరికి which has real eigen values అంటాడు, తర్వాత which has Which has real eigen values అంటాడు. తర్వాత వచ్చేసరికి which doesn't have real eigen values అంటాడు, which have complex eigen values అంటాడు, తర్వాత నన్ ఆఫ్ the above అంటాడు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే రియల్ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అనేది మనకి ఏంటి, ఐగన్ వాల్యూస్ మనకి ఏముంటాయి, రియల్ ఐగన్ వాల్యూస్ వస్తాయి, రియల్ ఐగన్ వాల్యూస్ వస్తాయి. కానీ నేను ఆప్షన్స్ ఏమి ఇచ్చాను, రియల్ ఇచ్చాను, కాంప్లెక్స్ ఇచ్చాను. సో మనం ఏం చేస్తాము, ప్రాపర్టీ చదివి ఓకే మనకేంటి రియల్, ఓకే మనకి రియల్ సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటే రియల్ ఉంటాయని చెప్పి దాన్ని టిక్ కొట్టేసి తర్వాత అది సపోజ్ తర్వాత అది ఆప్షన్ సిలో, అదే మనకి ఏంటంటే సిలో ఇస్తారు మనకేంటి more than one option. So అక్కడ రియల్ టిక్ చేయాలి as well as complex tick చేయాలి. కాంప్లెక్స్ ఆల్సో మనకేంటి real is subset of complex. So ఇలా ఉండిద్ది అనమాట క్వశ్చన్ మనకి. అంటే కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సింగులర్ మ్యాట్రిక్స్ ఇస్తాడు. సింగులర్ మ్యాట్రిక్స్ ఇచ్చి దీనికి eigen value which are the following is true అంటాడు. సింగులర్ మ్యాట్రిక్స్ ఫర్ ఏంటి, సింగులర్ మ్యాట్రిక్స్ ఇస్తాడు, which are the following is true అంటాడు. సో దానికి వచ్చేసరికి ఏంటంటే all eigen values are non zero అంటాడు, all eigen values are non zero అంటాడు. తర్వాత వచ్చేసరికి all eigen values are zero అంటాడు, some eigen values may be zero అంటాడు, నన్ ఆఫ్ the above అంటాడు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే నేనేమి ఇచ్చాను, సింగులర్ మ్యాట్రిక్స్ అంటున్నాను. ఏమన్నాను, సింగులర్ మ్యాట్రిక్స్ కి మనకి ఏంటంటే at least one eigen value zero ఉంటుంది. సింగులర్ మ్యాట్రిక్స్ కన్ఫామ్ గా ఒక ఐగన్ వాల్యూ జీరో ఉంటుంది. సో నేనేమన్నాను, ఆల్ ఐగన్ వాల్యూ జీరో అన్నాను, all eigen values are non zero అన్నాను. సో నీడ్ not, suppose నేనేంటి సింగులర్ మ్యాట్రిక్స్ అంటే నల్ మ్యాట్రిక్స్ తీసుకున్నాను అనుకో, నల్ మ్యాట్రిక్స్ తీసుకుంటే మనకి ఏంటి దానికి అన్ని ఆల్ ఐగన్ వాల్యూస్ ఏమొస్తాయి, జీరోస్ వస్తాయి. బట్ నేనేమన్నాను, all eigen values non zero అన్నాను. సో అది రాంగ్. తర్వాత ఏంటి, ఒక ఐడెంపోటెంట్ తీసుకుంటాను, అది సింగులర్ ఎలా తీసుకుంటాను, 1 0 0 0 0 2 by 2 తీసుకుంటాను, లైక్ 1 0 0 0 తీసుకుంటాను. దీని ఐగన్ వాల్యూ ఏమొస్తాయి, 0 వస్తుంది, 1 వస్తుంది. బట్ నేనేమన్నాను, ఆల్ ఐగన్ వాల్యూస్ are 0 అన్నాను. బట్ ఏంటి మనకి 1 0 వచ్చింది. సమ్ తర్వాత థర్డ్ ఆప్షన్ ఏమి ఇచ్చాను నేను, some of the eigen values maybe 0 అన్నాను, నన్ ఆఫ్ the above. అందుకని అంటే మనకి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే ఐగన్ వాల్యూ కాన్సెప్ట్ చదివినా, డయాగ్నోసిబిలిటీ కాన్సెప్ట్ చదివినా, మినిమల్ పాలినామియల్ కాన్సెప్ట్ చదివినా, జోర్డన్ కిల్ ఫామ్ అంటే తర్వాత ఏ చదివినా మనకి ఏంటంటే ప్రాపర్టీస్ ఇంపార్టెంట్. మనకి ఏంటంటే ఈ ప్రాపర్టీ చాలా ఐడియా ఉంటే మనకి టైం అనేది మనకి చాలా చాలా మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ప్రతిదానికి మనం ఏంటి అయిపోతుంది. సో ఎప్పుడైతే మనకి అలా అయిపోతుందో మనం ఏంటి టెన్షన్ పడిపోతాం. మనకి టైం మెయింటెనెన్స్ అనేది సిఎస్ఆర్ కి చాలా ఇంపార్టెంట్. టైం మెయింటెనెన్స్ అని మనకి పార్సీకి వచ్చేసరికి 1.5 year 1.5 hour అనేది మనము దానికి మనం వెచ్చించుకోవాలి. పార్ట్ బికి వచ్చేసరికి మనకి ఎలా ఉండిద్ది అంటే కొంతమంది ఏంటంటే పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ ఏకి వచ్చేసరికి ఏం చేస్తారు, మనకి 30 మార్క్స్ వస్తాయి పార్ట్ ఏలో. కానీ దానికి ఎక్కువ టైం కేటాయించేస్తారు. ఓకే, పార్ట్ ఏకి ఏం చేస్తారు కొంతమంది గంట అంటే 1 అవర్ దానికి కేటాయించేస్తారు. సో దానివల్ల ఏంటి, అక్కడ మనం ఎంత మనం ట్రై చేసినా కూడా జస్ట్ 30 మార్క్స్ వస్తాయి. మిగతా 170 మార్క్స్ మనం ఏంటి సబ్జెక్ట్ మనం పోరాడాలి. సో అందుకు కాబట్టి నా ఉద్దేశం ఎలా ఉంటదంటే పార్ట్ ఏకి వచ్చేసరికి మాక్సిమం హాఫ్ అన్ అవర్ కంటే మనం పార్ట్ ఏ బాగా చేయగలం. పార్ట్ ఏ నేను ఓకే ఒక 10 క్వశ్చన్స్ నేను పర్ఫెక్ట్ గా పెట్టగలను అంటే నాకు 20 మార్క్స్ వస్తాయి పార్ట్ ఏలో. అప్పుడు మనం ఏంటి, అప్పుడు మనం ఓకే దానికి హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా పర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసుకుంటే పార్ట్ ఏలో చాలా వీక్ నేను, అంటే వీక్ అంటే దాన్ని నేను ప్రాక్టీస్ చేసి వెళ్ళను. సో దానివల్ల నాకు మహా అయితే దాంట్లో ఎంత వస్తాయి, ఒక 4 to 5 వస్తాయి. సో అందుకని చేస్తాను నేను ఏం చేస్తానంటే పార్ట్ ఏకి మహా అయితే మ్యాక్సిమం 15 మినిట్స్ నేను కేటాయిస్తాను, అది నా వరకు అయితే. కానీ ఎవరైతే పార్ట్ ఏలో కొంచెం స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళు హాఫ్ అన్ అవర్ కంటే పెచ్చి కేటాయించకూడదు. హాఫ్ అన్ అవర్ టైం చూసుకోవాలి, హాఫ్ అన్ అవర్ part A అంతే. పార్ట్ బికి వచ్చేసరికి పార్ట్ బిలో మనం ఏంటి 25 క్వశ్చన్స్ అంటే 40 క్వశ్చన్స్ కి 25 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ 25 క్వశ్చన్స్ లో మనం ఎలా ఉండాలి అంటే 15 క్వశ్చన్స్ యాక్యురేట్ గా పెట్టుకునేటట్టు మనం ఉండాలి. అంటే మనము మన అటెంప్ట్స్ మన అటెంప్ట్స్ అనేవి అంటే అప్ టు 20 వరకు ఉండాలి. 20లో అట్లీస్ట్ 15 కరెక్ట్ అవ్వాలి. అట్లీస్ట్ 15 కరెక్ట్ అయితే మనకి 15 3 jar 45 marks వస్తాయి. 45 మార్క్స్ అంటే సో కొన్ని నెగిటివ్ అలా పోయినా కూడా మనకి ఏంటి 40 మార్క్స్. అంటే అట్లీస్ట్ 40 మార్క్స్ మనకి పార్ట్ బిలో రావాలి. పార్ట్ సి వచ్చేసరికి నేనేం చెప్పాను, అట్లీస్ట్ అంటే 10 క్వశ్చన్స్ అయితే పర్ఫెక్ట్ గా కరెక్ట్ అవ్వాలి. 10 questions. So 10 questions correct అవ్వాలి. కరెక్ట్ అయితే మనకి ఎన్ని వస్తాయి, 47.5 వస్తాయి. అక్కడ 47.5 అయ్యో 40 మార్క్స్ అంటే 87.5. 87. ఇంకా పార్ట్ ఏ వచ్చేసరికి ఓ 10 మార్క్స్ అంటే మనకి అప్రాక్సిమేట్ గా మనం 100కి రీచ్ అవుతున్నాం. 100కి రీచ్ అవుతున్నాము అంటే మ్యాక్సిమం అంటే ఒక జనరల్ కేటగిరీ కాకుండా మిగతా కేటగిరీ ఏంటంటే ఆల్మోస్ట్ లెక్చర్షిప్ అయితే ఈజీగా క్రాక్ అయిపోవచ్చు. బట్ జనరల్ కేటగిరీకి వచ్చేసరికి ఒక్కోసారి లెక్చర్షిప్కి అది 105 కూడా వెళ్ళిపోతుంది. సో అంటే జనరల్ కేటగిరీకి ఏంటంటే ఇంకా కన్ఫామ్గా ఇంకా పార్ట్ బి పార్ట్ సి వచ్చేసరికి కనీసం 12 to 13 correct అయితే దాన్ని మనము ఓవర్కమ్ చేయొచ్చు. అంటే దీని అంతా చేయడానికి ముందు అసలు మనం పార్ట్ సి ఉంది. ఈ పార్ట్ సి వచ్చేసరికి మొత్తం 4 ఆప్షన్స్ ఉంటాయి. 4 ఆప్షన్స్ లో మామూలుగా మనకి ఏంటి, సో 4 ఆప్షన్స్ కరెక్ట్ అవ్వచ్చు. కాబట్టి మనకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే లీనియర్ ఆల్జిబ్రాలో చూసుకుంటే కొంతమంది లీనియర్ ఆల్జిబ్రా స్ట్రాంగ్ ఉంటారు. సో లీనియర్ ఆల్జిబ్రా స్ట్రాంగ్ ఉన్నామని బట్ వెళ్తారు. బట్ కానీ అక్కడికి వెళ్ళేసరికి మనకి ఏమవుతుంది అంటే పేపర్ లీనియర్ ఆల్జిబ్రా టఫ్ రావచ్చు. సో అందుకని అంటే నా యొక్క బెస్ట్ సజెషన్ ఎలా ఉంటుందంటే మనము లీనియర్ ఆల్జిబ్రా చదువుతాము, యాజ్ వెల్ యాజ్ రీనాన్సిస్ చదువుతాము, యాజ్ వెల్ యాజ్ కాంప్లెక్స్ చదువుతాము, యాజ్ వెల్ యాజ్ అబ్స్ట్రాక్ట్ చదువుతాము, as well as differential equations అంటే ఓడిఈ, పీడిఈ, క్యాల్కులస్ ఏం చదువుతాం. సో ఇవన్నీ చదవడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే సిఎస్ఆర్ లో కూడా మనకి తెలియకుండా చాలా క్వశ్చన్స్ ఈజీగా ఇస్తాడు, చాలా క్వశ్చన్స్. బట్ కానీ దాన్ని ఐడెంటిఫై, ఇప్పుడు న్యూమరిక్ అనాలిసిస్ ఉంది, యాక్చువల్ గా రంకొట్ట ఫోర్త్ మెథడ్ ఒకటి ఉంటుంది, అది చాలా టైం టేకెన్. బట్ కానీ మనకి సిఎస్ఆర్ లో వచ్చేసరికి రంకొట్ట సెకండ్ ఆర్డర్ ఇస్తాడు. అది ఏంటంటే మొన్న డిసెంబర్ ఎగ్జామ్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే సెకండ్ ఆర్డర్ ఇచ్చాడు. జస్ట్ అక్కడ ఒక కాన్సెప్ట్ ఉంటుంది, P plus Q is equal to 1, Q is equal to 1 by alpha is equal beta, Q is equal to 1 by 2 alpha అనే కాన్సెప్ట్ ఉంటుంది. సో అది అప్లై చేయడానికి మహా అయితే అది ఎంత టైం తీసుకుంటుందంటే 2 మినిట్స్ కంటే పెంచి తీసుకోదు. 2 మినిట్స్ కూడా నా దగ్గర 2 మినిట్స్ కూడా అవసరం లేదు, జస్ట్ 1.5 మినిట్. బట్ కానీ 4.75. అంటే ఇటువంటి క్వశ్చన్స్ మనం ఎప్పుడు చేయగలుగుతాము అంటే ఎప్పుడైతే మనము ఓవరాల్ గా సిలబస్ కవర్ చేయగలుగుతామో అప్పుడు మనకేంటి ఒక ఐడియా వస్తుంది. ఆహా ఓకే, ఇప్పుడు సపోజ్ రీనాలిసిస్ చూసుకుంటే కన్ఫర్మ్ గా యూనిఫామ్లీ కంటిన్యూస్ బిట్ వస్తే కన్ఫర్మ్ గా ఉంటుంది. యూనిఫామ్లీ కంటిన్యూస్ అంటే థీరం బేస్డ్ ఉంటుంది. ఆ థీరం మనం చదివాము అనుకోండి, సో మనం దాన్ని ఈజీగా క్రాక్ చేసేయచ్చు. సో దాన్ని మనం ఎప్పుడైతే మనం థీరం బేస్డ్ మనం ఫాలో అయ్యాము అంటే మనకి టైం అనేది మహా అయితే మాక్సిమం 2 మినిట్స్. సో ఇప్పుడు లీనియర్ ఆల్జిబ్రాలో కూడా ఉంది. లీనియర్ ఆల్జిబ్రాలో కూడా మనకి డయాగ్నోసిబుల్ బేస్ చేసుకుని ఇస్తున్నారు. ఆ డయాగ్నోసిబుల్ బేస్ చేసుకుని ఇచ్చేది ఎలా ఉంటుంది? మాక్సిమం థీరం బేస్ చేసుకునే ఉంటుంది. మనం ఎప్పుడైతే ప్రాపర్టీ చదివామో ఆ ప్రాపర్టీ చదవడం వల్ల మనకి ఏంటి వెంటనే అప్లై చేయొచ్చు. ఆ అప్లై చేసే విధానం కూడా ఎలా ఉండాలి అంటే కౌంటర్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఆ కౌంటర్ ఎగ్జాంపుల్ కి మనకి ఏంటంటే మనకి ఎప్పుడైతే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ బాగా ప్రాక్టీస్ చేసామో అప్పుడు మనకి కౌంటర్ ఎగ్జాంపుల్స్ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఉంటుంది, ఒక నిల్పోటెంట్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. నిల్పోటెంట్ అనే మ్యాటర్, నిల్పోటెంట్ మీద బిట్ అనేది ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం రావడానికి ఛాన్స్ ఉంది. బట్ కానీ నిల్పోటెంట్ మ్యాట్రిక్స్ ఏమంటాడంటే దాన్ని డయాగ్నోసిబిలిటీ బేస్ చేసుకుని ఇవ్వచ్చు, లేకపోతే ఐగన్ వాల్యూ బేస్ చేసుకుని ఇవ్వచ్చు, లేకపోతే వచ్చేసరికి nilpotent vector space base చేసుకుని ఇవ్వచ్చు. అంటే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాట్రిసెస్ ఉంటాయి. ఈ మ్యాట్రిసెస్ కూడా మనకి ఎలా ఉంటుందంటే వాడు డిఫరెంట్ టైప్స్ తోటి మనకి కనెక్ట్ చేస్తాడు. అంటే అది వెక్టార్ స్పేస్ అవుతుందా లేదా అంటాడు, అది డయాగ్నోసిబుల్ అవుతుందా లేదా అంటాడు. ఇంకోసరికి దీనికి నిల్పోటెంట్ మ్యాట్రిక్స్ వచ్చేసరికి all eigen values are non zero అంటాడు. అంటే అక్కడ ఐగన్ వాల్యూని టచ్ చేస్తాడు. సో తర్వాత వచ్చేసరికి ఒకసారి దాని డిటర్మినెంట్ టచ్ చేస్తాడు, ఒక్కోసారి దాన్ని ట్రేస్ టచ్ చేస్తాడు. అంటే మనకేంటి, సో ఏదైనా మనం ఒకటి చదువుతున్నప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్ గా విత్ కౌంటర్ ఎగ్జామ్. ఇప్పుడు సపోజ్ నిల్పోటెంట్ మ్యాట్రిక్స్ ఉంది, అది డయాగ్నోసిబుల్ అని ఇచ్చాడు అంటే కన్ఫామ్ గా నల్ మ్యాట్రిక్స్. నల్ మ్యాట్రిక్స్ కాకుండా ఇంక ఏ మ్యాట్రిక్స్ తీసుకున్నా కూడా నిల్పోటెంట్ మనకి అది డయాగ్నోసిబుల్ కాదు. అని ఒక్క నిల్పోటెంట్ మాత్రమే.
పర్ఫెక్ట్గా చదవాలంటారు. ఏది తీసుకున్నా కూడా, ఏది తీసుకున్నా పర్ఫెక్ట్గా చదవాలి.
ఎందుకంటే హలో సార్.